హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్, మీ మనసుకు దగ్గరుండి కూడా మీకు కరెక్ట్గా వీళ్ళు మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. సో మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మీతో సరిగ్గా అనేది లేరు. సో వీళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీకు నో కాంటాక్ట్, సపరేషన్, మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేది చూద్దాం. ఓకేనా? ఇది వాళ్ళ టాపిక్. అయితే నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే రీడింగ్ ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకందరికీ పేరు పేరున కృతజ్ఞతలు అనేది తెలియజేసుకుంటున్నాను. అండ్ తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి ఈ రీడింగ్కి. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ వరకు మీరు తీసుకోండి. ఓకేనా అండి? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వాళ్ళకు దూరమైన పర్సన్, నో కాంటాక్ట్ లో ఉన్న పర్సన్, లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న పర్సన్, సో దగ్గరుండి వీళ్ళ మధ్య డిస్టర్బెన్సెస్ ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అనేది తెలియచేయండి. ఏముంది ఏముంది వాళ్ళ మనసులో వీళ్ళ పట్ల, లేదు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, గత కొద్ది రోజులుగా మీ పర్సన్లో మార్పు అయితే గమన వస్తుందన్నమాట.
Bottom of the deck Ace of Pentacle. ఇక్కడ న్యూ ఆపర్చునిటీ, న్యూ బిగినింగ్స్ కావాలని అయితే కోరుకుంటున్నారు. రీయూనియన్స్ కావాలని అయితే మీ మీ పర్సన్ మనసులో ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే న్యూ బిగినింగ్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ నేను మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. రాసులు అయితే అన్ని రాసులు వాళ్ళు ఉన్నారండి, ఇంకా ప్రత్యేకించి రాసుల గురించి అయితే చెప్పట్లేదు. Number two, number seven, number fifteen, number ten, number three, number nine, number ten, number four, number nine, nine చెప్పాను కదా, number eighteen, number three, number one, number eight, number eleven, number nineteen. ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇంతవరకు అయితే రీడింగ్ చూద్దాం. మీ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడు మళ్ళా మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఎదురు చూస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఎలాగైనా రిలేషన్ కావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఎందుకు కావాలి అనిపిస్తుంది? ఇక్కడ మీరు వాళ్ళకి ఒక సపోర్ట్ అనేది ఇచ్చారన్నమాట. లైఫ్లో వాళ్ళకు ఒక సపోర్ట్ ఉండి ఒక తోడు నీడగా, ఆ ఒక నేనున్నాను మీ వెనక, మీరు ధైర్యంగా ఉండండి, మీరు దేనికి ఇబ్బంది పడద్దు. సో అలాంటి ధైర్యం అనేది మీ పర్సన్ అనేది మీరు ఇచ్చారు పాస్ట్లో. సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళున్న పరిస్థితి సర్లేదు, వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు వాళ్ళని మోసం చేశారు. ప్రజెంట్ కర్మ ఫేస్ లో ఉన్నారన్నమాట. సో ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. మీరు వాళ్ళ పట్ల సాక్రిఫైస్ అయితే చేశారట. సో మీరు ఎంత సాక్రిఫైస్ చేస్తే కూడా మీ నుంచి మూవ్ ఆన్ అయితే వీళ్ళు అయ్యారంట. ఈ రిలేషన్ వద్దు అని అయితే కొంతమంది మూవ్ ఆన్ అయ్యారు. ఇది ఎందుకు అని అంటే మీ రిలేషన్ కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా చెడిపోయింది. మీ చుట్టూ ఉన్న మీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా మీ రిలేషన్ అయితే ఆ మీ రిలేషన్కి ఒక బ్రేకప్ అనేది వచ్చిందన్నమాట. సో అండ్ కొత్త వాళ్ళు కూడా అడిక్ట్ అయ్యి మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు. సో మీ ముందరే వాళ్ళు ఫోన్ కాల్స్ మాట్లాడుకోవడము, మెసేజ్ చేసుకోవడము, మీరు అది గమనించడము, అది అడగడము, మీరు అడిగినా వాళ్ళు సమాధానం చెప్పకపోవడము, మిమ్మల్ని ఏదో ఒక విధంగా మ్యానిపులేషన్ చేయడము, తారుమారు చేయడము, మనసులో ఏమున్నది బయట పెట్టకపోవడము, అంటే ఆ తను చేస్తున్న తప్పులు బయటికి రాకుండా దాచడము, హిడెన్లో ఉంచడము. సో ఇదంతా జరిగాయన్నమాట. మీరేంటి అంటే మీరు ఎన్ని చేసినా ఏం చేసినా మీ పర్సనే కావాలంటూ మీరు వాళ్ళ కోసం ఎదురు చూడడం అయితే జరిగింది. మీకు ఒక న్యాయం కావాలని అయితే మీరు అనుకున్నారు పాస్ట్ లో, అది పాస్ట్ అయినా కావచ్చు, ప్రజెంట్ అయినా కావచ్చు. సో ఇలా అయితే మీ మధ్య జరిగింది. ఎందుకు అంటే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. నా లైఫ్ ఏంటి, నా జీవితం ఏంటి, నేను ఈ ఒంటరి జీవితం ఏంటి, ఎంతమంది ఉన్నా కానీ ఒంటరిగా ఫీల్ అవ్వడము, లోన్లీనెస్ అనేది ఉండడము, వాళ్ళ కోసమే ఎదురు చూడడము, ఎన్నున్నా ఏం చేసినా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళ కోసమే జీవితం అన్నట్లు వాళ్ళ కోసమే జీవించడము, మీరు నిద్రాహారాలు అనేది లేకుండా. సో ఇలా అయితే మీ రిలేషన్ అయితే ఇలా ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటి అంటే మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ ఏదైతే ఉన్నారో అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే సరిలేదు. సో ఇప్పుడు ఏంటి మీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, మళ్ళా న్యూ ఆపర్చునిటీ కావాలి అనేది అయితే అనుకుంటున్నారు. ఇక్కడ ప్రేమ అయితే పొంగిపోతూ ఉంది. ఇక్కడ ఎవరికైనా మ్యారేజ్ కాకపోతే ఆర్ మ్యారేజ్ అయ్యి ఆ మీరు ఒకవేళ విడిపోయి ఉంటే కూడా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మీకు కిడ్స్ పుట్టే ఛాన్స్ కూడా ఉందన్నమాట, పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంది. సో వెయిట్ చేస్తున్నారు, ఏదో ఒక నిర్ణయానికి అయితే రావాలి అనుకుంటున్నారు. వీళ్ళు అటు ఫ్యామిలీకి కావచ్చు, థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, వాళ్ళకు ఒక సమాధానం అనేది చెప్పుకోలేక మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు. వాళ్ళ మాటలు వింటూ, వాళ్ళు చెప్పిందే వింటూ మీకు అన్యాయం అనేది చేశారన్నమాట. కానీ అన్యాయం చేశారు కానీ తప్పులు అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. మనసులో ప్రేమ ఉంది, ప్రేమ ఉన్నా కానీ ఆ ప్రేమ మీకు చెప్పుకోలేకపోవడం, ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ బయటికి చెప్పుకోలేక బాధపడ్డము, ఎలాగైనా నేను ఈ రిలేషన్ లోంచి అంటే అక్కడి నుంచి బయటపడాలి, నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను న్యాయం చేయాలి, నా అనుకున్న వాళ్ళకి నేను న్యాయం చేయాలి అని అయితే మీ పర్సన్ లో ఉంది. సో మీ గురించి అయితే ఆలోచన అయితే ఉంది. కానీ మిమ్మల్ని ఏదైతే పాస్ట్ లో మిమ్మల్ని ఏడిపించారో అలా ఏడిపించ అలా ఏడిపించడం వల్ల ఇప్పుడు మీరు ఏదైనా స్ట్రాంగ్ గా ఉన్నారా అనే విధంగా ఉన్నారు వాళ్ళ ఆలోచన. మీరు ఇప్పుడు స్ట్రాంగ్ గా ఉన్నారు, మీరు ముందంత ఎమోషనల్గా అనేది లేరు, టోటల్ ప్రాక్టికల్గా మారారు. అంటే మీరు మా జీవితం మాది అన్నట్లు, నాకు ఎవరితోనూ అవసరం లేదు, ఏ సపోర్టు నాకు అవసరం లేదు, నేను ఏడ్చింది చాలు, నేను పడ పడిన బాధలు చాలు, నాకు నేను ఎందుకు ఇంత బాధపడాలి అని కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నారన్నమాట. అంటే ఒక బిజినెస్ చేసుకోవడం, ఒక జాబ్, ఏదైనా మీ గ్రోత్, మీ సక్సెస్ అనేది మీరు చూసుకుంటున్నారన్నమాట. సో మీరు ఒంటరిగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు, వాళ్ళని పట్టించుకోవట్లేదు. సో అలా కూడా కొంతమంది ఆ మనసులో ప్రేమ ఉన్నా కానీ రావాలి అనిపిస్తుంది, కానీ కానీ చెప్పలేకపోతున్నారు. మీకు గమనిస్తున్నారు కానీ మిమ్మల్ని గమనిస్తున్నారు, కానీ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే ఉంది. వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. అది వస్తున్న ఫీలింగ్స్ కావచ్చు, మీ మీద మిమ్మల్ని ఆ ఏదైతే ఇబ్బంది పెట్టారో అవన్నీ తలుచుకొని కూడా డిప్రెషన్ లో ఉండడము, కోపము, అగ్రెసివ్ గా ఉండడము. ఇక్కడ ఏంటి అంటే ఆ ఒక వ్యసనాలకు కూడా అలవాటు అయ్యారు. మిమ్మల్ని మర్చిపోలేక, మీరు ఫ్రెండ్స్ గా ఉన్నప్పుడు కావచ్చు, రిలేషన్ లో ఉన్నప్పుడు కావచ్చు, మీరు ఒక ఎంజాయ్మెంట్స్ అనేది చేశారన్నమాట. సో అవన్నీ కూడా తలుచుకుంటూ బాధపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, నా పరిస్థితి ఏంటి ఇలా మారింది అనుకునే విధంగా ఉన్న ఉన్నారన్నమాట. సో మీ దగ్గరికి రావాలి అనేది అయితే చాలా ఆలోచన ఉంది, చాలా ఫీలింగ్స్ అనేది ఉన్నాయి, నేను తట్టుకోలేను, నా వల్ల కాదు అనుకునే విధంగా మీ పర్సన్ ఉన్నారు. అలా ఉంది, అలా ఉంది కానీ ఆలోచిస్తున్నారు, నేను చేసింది కరెక్ట్ కాదు కదా, పాస్ట్ లో నేను ఇబ్బంది పెట్టాను కదా, మిమ్మల్ని మోసం చేశాను కదా, మీకు ఒక టైం ఇవ్వకుండా, మీ మీ ప్రేమకు ఒక వాల్యూ అనేది ఇవ్వకుండా, నా ఇష్టం, నాకు తగ్గట్లు నేనుంటాను, నేను చెప్పిందే మీరు వినాలి, నా మాటే నెగ్గాలి అనుకునే విధంగా ఉన్నారన్నమాట. అంటే మీరు ఏదైనా అడిగినప్పుడు వాళ్ళు కోప్పడ్డము, ఎదురు తిరిగి ఆ ఒకవేళ ఇక్కడ ఏంటి అంటే చెప్పాలి అంటే శారీరకంగా మానసికంగా కూడా చాలా హింసించారన్నమాట. సో ఇప్పుడు ఏంటి అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ లో కూడా వాళ్ళు పడుతున్న బాధ అదే, ఒక కంట్రోలింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎవరినైతే నమ్మి వెళ్ళారో వాళ్ళు అక్కడ మోసం జరుగుతుంది, కానీ మోసం జరుగుతుందని చెప్పుకోలేరు బయటికి. ఇదంతా నేను పడుతున్న కర్మ, ఆ కర్మని ఎవరికి షేర్ చేయలేరు. ఒక మంచినైతే షేర్ చేసుకోగలుగుతారు కానీ పడుతున్న బాధలు అయితే షేర్ చేసుకోలేరు. ఎందుకంటే నలుగురిలో నవ్వులు అవుతారు కాబట్టి, నవ్వుల పాలు అవుతారు కాబట్టి. సో అలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఎందుకంటే ఇగో ఇగో దెబ్బతింటుంది, కానీ బయట పడలేరు. సో వాళ్ళ వల్ల మిమ్మల్ని దూరం పెడుతున్నారు. మీకు అన్ని విధాలుగా ఆ పాస్ట్ లో మీరు లేనిదే నేను ఉండలేను, మీరు కావాలి నాకు, మీరే నా సర్వస్వము, లైఫ్ లాంగ్ రిలేషన్ ఉందాము, ఇది చాలా బాగుంది అని కథలు చెప్పడం అయితే జరిగింది.
మీ మీ ఇద్దరి మధ్య కూడా ఒక ఫోన్ సంభాషణ కానీ ఏదైనా కావచ్చు, గంటల కొద్దీ మాట్లాడుకోవడం కావచ్చు, మాట మాటికి కాల్స్ చేసుకోవడం కావచ్చు, ఇలా ఉన్నారన్నమాట. సో అది పోను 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 ఏంటి అంటే ఈ వ్యక్తులు ఇక్కడ కొంతమంది మనీ కోసము మీరు మీ దగ్గర మనీ తీసుకొని కొంత కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే వాళ్ళ మనసులో ప్రేమ ఉన్నదా లేనిది కూడా చెప్పలేదు. కానీ మీ నుంచి ఒక ఆ మనీ అయితే తీసుకున్నారు, మీ సహాయం అయితే పొందారు, కానీ మీకు వాల్యూ ఇవ్వలేదన్నమాట. ఎందుకు వాల్యూ ఇవ్వలేదు? మీరు వాళ్ళకి హెల్ప్ చేసే కొద్దీ వాళ్ళకి అన్ని విధాలుగా మీరు సమకూర్చే కొద్దీ వాళ్ళు ఒక హై లెవెల్ లేక అనేది వాళ్ళు వెళ్ళారన్నమాట. సో ఇంకా నాకు అవసరం లేదు, ఇంకా మీకంటే ఇంకా కొత్త వాళ్ళని పడతాను, పడ్డా పట్ అలా పట్టుకున్నారు కూడా. సో అలా కొత్త వాళ్ళకి అడిక్ట్ అయ్యి మీకు టైం ఇవ్వకపోవడం, మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. సో అవన్నీ ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు, గుర్తుకు తెచ్చుకుంటున్నారు. కానీ నేను మోసపోయాను, నిన్నేదైతే నేను మోసం చేశానో నేను కూడా మోసపోయాను, నీకు ఒక లైఫ్ ఇస్తానని చెప్పాను. ఇక్కడ కొంతమంది వాళ్ళని నమ్ముకొని ఒంటరి జీవితం భరిస్తూ వాళ్ళు చెప్పినట్లు విని ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చి ఇటు ఈ ఫ్యామిలీకి అటు ఆ ఫ్యామిలీకి కూడా కంటపడకుండా కొంతమంది దూరంగా పెట్టడము, వాళ్ళని అలా పెట్టి మీ నుండి వాళ్ళు ఎస్కేప్ అవ్వడము అయితే జరిగిందన్నమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే మీ మీది ఒంటరి జీవితం అయింది, ఎవరికి చెప్పుకోలేరు, డిప్రెషన్ లో ఉంటున్నారు, ఎదురు చూస్తున్నారు. నాకు ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా కనిపిస్తున్నారు కొంతమంది అయితే, వాళ్ళ కోసం ఎదురు చూపులైతే ఉన్నాయన్నమాట. సో ఎదురు చూస్తున్నారు, చూసి చూసి ఓపిక అయితే నశించిపోతుంది. కానీ మీకు ఓపిక నశించిపోయి మీరు ప్రాక్టికల్ గా మారుతున్నారన్నమాట. మీరు ప్రాక్టికల్ గా మారుతున్నారు కాబట్టి ఇప్పుడు నేను అటు పోగొట్టుకున్నాను ఇటు పోగొట్టుకున్నాను అనుకునే విధంగా మీ పర్సన్ ఉన్నారు. ఒక నిర్ణయానికైతే రావాలి, ఏదో ఒకటి నిర్ణయం ఆలోచించాలి, నాకు ఈ రిలేషన్ కావాలి అని అయితే అనుకుంటున్నారు అనుకుంటున్నారు కానీ ఆలోచిస్తున్నారు, కానీ మనసులో ఉన్నది బయటికి చెప్పుకోలేరు వీళ్ళు. రిలేషన్ కావాలి అని అయితే అనిపిస్తుంది, మళ్ళా వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు. సో ఈ తప్పులన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆలోచించుకుంటూ అవి మర్చిపోవడానికి అడిక్షన్స్కి అలవాటు పడ్డారు. సో ఇదంతా కర్మ. మీకు ఏదైతే కర్మ అనేది ఆ మిమ్మల్ని ఎలా ఏడిపించారో అలాంటి కర్మ వీళ్ళకి తిరిగి వచ్చిందని వాళ్ళు బాధపడుతున్నారన్నమాట. కానీ న్యూ బిగినింగ్ కావాలని అయితే ఉంది, న్యూ బిగినింగ్ కావాలని అయితే ఉంది, మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు రావాలనేది అయితే ఉంది. ఒక్క నిమిషం అండి, కాల్ వస్తుంది.
మధ్యలో కాల్స్ వస్తే ఇదే డిస్టర్బెన్స్, కాల్ వీడియో కట్ అవుతుంది అన్నమాట. సో వీళ్ళు ఏంటి అంటే ఒక సైడ్ ఏమో మీ సైడ్ ప్రేమ పొంగిపోతూ ఉంది, అక్కడున్న వాళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నారు, వాళ్ళని లెక్కించట్లేదు. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకు అనుకున్న విధంగానే వాళ్ళు వీళ్ళు ఉండాలి. సో అలా ఉండలేదు అంటే వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు ఉండలేరు. ఎందుకు ఉండలేరు? వీళ్ళ పరిస్థితి అంతంత మాత్రమే. ఇక్కడ మీ దగ్గర నుంచి సహాయం పొంది కూడా థర్డ్ పర్సన్ కి ఆ అక్కడ వాళ్ళ ఫ్యామిలీలు కావచ్చు, థర్డ్ పర్సన్ ఎవరైనా కావచ్చు, సో అక్కడ ఇన్వెస్ట్ చేయడము, అక్కడ ఖర్చులు పెట్టుకోవడము, అక్కడ జల్సాలు చేసుకోవడము, హ్యాపీగా ఉండడం అయితే జరిగిందన్నమాట. సో ఇప్పుడు మీ లైఫ్ లోకి ఎందుకు రావాలి అనుకుంటున్నారు? మీ లైఫ్ లోకి వస్తే వాళ్ళకి మళ్ళా ముందులాగా హ్యాపీనెస్ అనేది అయితే ఉంటుంది. ఇక్కడ మనీ లావాదేవీలు అనేది ఉన్నాయి. కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఇక్కడ మీరు పొంగిపోతారన్నమాట. మీకు ఏదో ఒక స్టోరీ చెప్పి ఒక ఎమోషనల్ గా మిమ్మల్ని గేమ్ ఆడొచ్చు. ఎందుకు ఆడొచ్చు? తన అవసరాల కోసం గేమ్ ఆడొచ్చు. అలా ఒక్క మాట నిన్ను ఏదే మిమ్మల్ని ఏదైనా ఒక మిమ్మల్ని పొగిడారు అని అంటే ఇక ఆడికి పడిపోతారు మీరు బుట్టలో. సో వాళ్ళ అవసరాల కోసము మిమ్మల్ని ఆ విధం ఆ విధంగా వాడుకోవాలని అయితే కొంతమంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు. సో తస్మాత్ జాగ్రత్త. నేను చెప్పేదైతే ఇదే. ఎందుకంటే మీరు ఎదురు చూస్తున్న వాళ్ళు వీళ్ళు ఎలాంటి వ్యక్తులు అనేది అయితే మీరు గుర్తించాలి. వాళ్ళు ఏదో ఏడుస్తా వచ్చి ఏదో నాలుగు మాటలు చెప్పి వాళ్ళు ఒక ప్రేమ అనే ముసుగులో మిమ్మల్ని ట్రాప్ చేశారనుకోండి, మీరు పడిపోయి మళ్ళా బాధపడుతూ మళ్ళా ఏడుస్తూ మళ్ళా జీవితం ఏంది, రెండు రోజులు బాగుండడము, రెండు రోజులు మళ్ళా ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్స్ ఉన్నారన్నమాట. సో వీళ్ళు మీ సైడ్ గేమ్ అయితే ఆడతారు. ఎందుకు ఆడతారు? వాళ్ళకి అవసరాల వరకే మీ దగ్గరికి రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎంత వస్తున్నా ఇన్వెస్ట్మెంట్ అనేది చాలదు. వాళ్ళకుంటున్న లోన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, వాళ్ళకు వస్తున్నది వాళ్ళకు చాలదు. ఎంత వచ్చినా ఎంత వచ్చినా వాళ్ళకి ఆ ఖర్చులకు అనేది చాలదన్నమాట. సో అప్పుడు అవసరం, మీరు అవసరం. సో అలా మీ లైఫ్ లోకి అయితే మళ్ళా రావడం జరుగుతుంది. ఇలా రావాలనేది అయితే ఉంది. కానీ అలా రావాలని వాళ్ళకు ఉంది. మీతో ఎమోషనల్ గా మిమ్మల్ని ట్రాప్ లో పడేయాలని అయితే ఉంది. ఎందుకంటే మీరు అన్ని విధాలుగా ఆ నేమ్ అండ్ ఫేమ్ ఉన్న వ్యక్తి కావచ్చు, మీకు తగ్గట్టు మీకు ఉన్నంతలో ఉన్నంత మీరు హ్యాపీగా ఉన్నారు, హ్యాపీగా జీవిస్తున్నారు. సో అందుకోసము రావాలనేది అయితే ఉంది. ఇంకా ఏంటంటే అలా వచ్చి కొద్ది రోజులుండి తర్వాత మళ్ళా మిమ్మల్ని మమ్మల్ని మిమ్మల్ని మళ్ళా ఏడిపించే విధంగా కూడా ఉంటారన్నమాట. డెవిల్ ఎనర్జీ మీకు టైం ఇవ్వకపోవడం, మిమ్మల్ని దూరం పెట్టడం, వాళ్ళకి కావాలనుకున్నది వాళ్ళు కావాలి అని నెరవేర్చుకోవడం, మీరు ఎన్ని నానా బాధలు పడైనా వాళ్ళకి సాక్రిఫైస్ అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళకి అన్ని విధాలుగా ఆ సమకూర్చడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక మదర్లీ నేచర్. నా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటే చాలని మీరు అనుకుంటారు, మీరే వాళ్ళ బలం అన్నమాట. సో అందుకోసమే మళ్ళా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు కొంతమంది. ఇలా అయితే అనుకుంటున్నారు. కొంతమంది ఏంటి అని అంటే ఇక్కడ రావడానికి ఈగో అడ్డం వస్తుంది, బయట పెట్టలేరు, ఏమున్నది బయట పెట్టలేరు. ఎందుకు ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఆ యూజ్ అండ్ త్రోగా ఉంటారన్నమాట, స్వార్థపరులు. సో ఇలా ఉన్నారు, ఇలా ఉన్నారు. తన బాధలు ఏంటి అనేది వాళ్ళు చెప్పుకోలేరు బయట. టైం ఎప్పుడు వస్తుందా అనేది అయితే ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఇక్కడ మీరు ఎదురు చూసి మీకు తగిలిన ఆ దెబ్బకు ఏదైతే ఉందో, మీకు తగిలిన గాయం ఏదైతే ఉందో ఆ గాయానికి మీరు టోటలీ ప్రాక్టికల్ గా మారారు. సో మీరు ఇప్పుడు ప్రాక్టికల్ గా ఉన్నారు. మీరు ముందు చూపించినంత సాక్రిఫైస్ అయితే ఇప్పుడు లేరు కొంతమంది. సో మీరు ప్రాక్టికల్ గా ఉన్నారు. చూద్దాం వీళ్ళది నిజమైన ప్రేమైనా కాదా, మనల్ని ఇన్ని రోజులు ఏడిపించారు కదా, ఇంకా నాకు వద్దు, ఈ పర్సన్ వద్దు నాకు అని అయితే మీరున్నారు. మీరు రీడింగ్స్ అయితే చూస్తున్నారు, కానీ నాకొద్దు, ఇంకా ఈ పర్సన్ వద్దు, నేను ఈ బాధలు పడలేను, వీళ్ళు ఎన్ని వీళ్ళు వచ్చినా వీళ్ళ వల్ల మనం మళ్ళా బాధపడడం తప్ప మనకేది ఒరిగేది లేదు అనేది అయితే మీలో ఉంది. ఇలా ఉంది రీడింగ్. ఈరోజు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే మీ పర్సన్ కొంతమంది ఇక్కడ ఎమోషనల్ గా అంటే మీకేదో కళ్ళబొల్లి కథలు చెప్పి మిమ్మల్ని మళ్ళా ట్రాప్ లో పడేసేలాగున్నారు. సో మీరు జాగ్రత్త పడండి. వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళ అనేది మీకు తెలుస్తుంది. సో వాళ్ళని ఒక జడ్జ్ చేయండి, పరిస్థితి ఏంటి అనేది కనుక్కోండి. కనుక్కొని రిలేషన్ లో మూవ్ అవ్వండి తప్ప లేకుంటే మూవ్ ఆన్ అవ్వండి. అది మీకు తెలుస్తుంది. మూవ్ ఆన్ అవ్వమని కూడా నేను చెప్పను, అర్థమవుతుందా? వీళ్ళు పదే పదే మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు ఉండడము, నాకు నచ్చినట్లే ఉంటాను అనడం, అది మీకు తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది మీరు గుర్తించండి.
ఒక ఎమోషనల్గా అయితే వీళ్ళైతే ప్లే గేమ్ అయితే ఆడతారు కొంతమంది. సో ఇలా ఉన్నారు. ఈ రోజు కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అంటే మీ పర్సన్ మనసులో ఇలా ఆలోచిస్తున్నారన్నమాట. ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాకు నాతో తప్ప తప్పకుండా నాకు షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను. ఇక మీకు రీయూనియన్స్ ఎప్పుడున్నాయి అనేది కూడా చూద్దాం, ఓకేనా? వాళ్ళకి టూ ఆప్షన్స్ ఉన్నా ఉన్నాయన్నమాట. ఒక స్ట్రక్ పొజిషన్ లో మిమ్మల్ని ఎందుకు పెట్టారు అంటే అందుకే పెట్టారు వీళ్ళు. సో ఇప్పుడు కూడా ఒక స్ట్రక్ పొజిషన్ లోని ఆ టూ ఆప్షన్స్ లో మీరు కావాలా వాళ్ళు కావాలా అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. ఇలా ఉన్నారన్నమాట. సో అది మీరు ఆలోచించుకోవాలి. ఆ వచ్చిన వాళ్ళు కరెక్ట్ గా మీకే సొంతమా లేకపోతే వీళ్ళ ప్రవర్తన మారిందా లేదా అనేది మీరు గుర్తించండి. గుడ్డిగా నమ్మేయద్దండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రియూనియన్స్ ఎప్పుడు చూస్తున్నామా చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి వాళ్ళకి రియూనియన్స్ ఎప్పుడు చూస్తున్న మా వ్యూవర్స్ కి వాళ్ళ పర్సన్స్ తోటి రియూనియన్స్ ఎప్పుడు ప్లీజ్ తెలియచేయండి. చాలా ఫాస్ట్ గా ఉన్నారు, చాలా దూకుడుగా ఉన్నారు మీ పర్సన్. మీ రిలేషన్ ఒక నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్ళాలి అని కూడా అనుకుంటున్నారు అన్నమాట. ఒక డేట్ తెలియచేయండి, ఒక డేట్ తెలియచేయండి అంటే ఇక్కడ చూడండి ఎలా వచ్చిందో, లాంగ్ డిస్టెన్స్ అనేది వచ్చిందన్నమాట. ఇక్కడ న్యూ బిగినింగ్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. ఇక్కడ కొంతమందికి ఆ నెంబర్ ప్రకారం అయితే నేను ఇక్కడ టెన్ టెన్ డేస్ అయితే ఇది టెన్ డేస్ అయితే అవ్వదండి. టెన్ డేస్ అయినా టెన్ వీక్స్ అయినా టెన్ మంత్స్ అయినా చూపిస్తుంది. కానీ మీ దగ్గరకైతే రావాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ దూకుడు స్వభావము వీళ్ళు ఏంటి అంటే ఒక ఫూలిష్ గా కొంతమంది ఉంటారన్నమాట, చైల్డిష్ మెంటాలిటీ. వీళ్ళు ఏంటి, మీదేమో మెచ్యూర్డ్ అన్నమాట. సో వీళ్ళేంటి అంటే కొంచెం చైల్డిష్. సో ఈ దూకుడు స్వభావంతో ఏదైనా చెప్పేస్తే తొందరగా ఆ మీరైతే ట్రాప్ లో పడకండి, చూడండి, ఆలోచించండి, ఓకేనా?
మీకైతే కొంతమందికి రియూనియన్స్ అయితే ఉన్నాయి, రావడం అయితే జరుగుతుంది, రావడం జరుగుతుంది, మళ్ళీ ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడం కూడా జరుగుతుంది. కానీ మీరైతే స్ట్రాంగ్ గా ఉన్నారు, ఇలానే స్ట్రాంగ్ గా ఉండండి. ఇలా స్ట్రాంగ్ గానే ఉండి వాళ్ళని జడ్జి చేయొచ్చు అన్నమాట. ఎలాంటి వాళ్ళు అనేది మీరు గుర్తించగలుగుతారు. ఇలా ఉంది. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అలాగే ఈ రీడింగ్ ఎవరికైనా షేర్ చేయండి, ఆ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. మరో రీడింగ్తో అయితే నేను మీ ముందుంటాను అన్నట్టు తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి, మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్, thank you అండి.